హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు నేను హెల్తీ సీక్రెట్ చెప్తాను. ఈ బ్లాక్గా ఉన్నాయి కదా, ఇవి నువ్వులు అనుకోకండి, ఇవి సియా సీడ్స్ అండి. తెలుగులో సబ్జ గింజలు అంటారు. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. మన బోన్స్కి అన్నిటికంటే ఎక్కువ ఏది అవసరం? కాల్షియం. పాలల్లో ఎక్కువ దొరుకుతుంది, కానీ పాలలో కంటే 6 టైమ్స్ అంట, 6 టైమ్స్ ఎక్కువగా ఈ సబ్జా గింజలలో ఉంటుందండి. సమ్మర్ కదండి ఇప్పుడు, ఈ సమ్మర్లో మన బాడీ టెంపరేచర్ తగ్గాలన్నా ఈ సియా సీడ్స్ యూజ్ చేసుకుంటారు. అందుకు వెయిట్ లాస్ కావాలన్నా ఇవి చాలా యూజ్ అవుతాయండి. చూడండి, ఇవి ఏం చేయాలంటే ఇవి వాటర్లో నానబెట్టుకోవాలండి. నేను ఇట్లా నానబెట్టాను అనమాట. హాఫ్ అన్ అవర్ అట్లా 20 to 30 minutes నానబెడితే ఇలా ఉన్నాయి కదండి, ఇవి ఈ ఫామ్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఇవి మనం ఇలాగైనా తాగొచ్చు. చూడండి ఎట్లున్నాయో, ఏదో అమీబా పారామిషియం అట్లా బ్యాక్టీరియా ఫామ్ ఉన్నట్టుంది కాదండి. ఇవి చాలా హెల్త్కి మంచిదనమాట. మీరు ఇలాగైనా తీసుకోవచ్చు, లేకపోతే దీంతో కొంచెం లెమన్ యాడ్ చేసుకోవచ్చు. ఇవి తాగితే చాలా హెల్త్కి మంచిదండి. చూడండి, మా ఫ్యామిలీ మెంబర్స్ కోసం, నా కోసము ఇవి నానబెట్టాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత మీ హెల్త్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.